Hi guys, this is Shravani. Welcome back to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇలా చెప్పి చాలా రోజులైంది కదా, ఒక చిన్ని షార్ట్ గ్యాప్ తర్వాత మళ్ళీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి గోల్డ్ షాపింగ్ వీడియో అండ్ అలానే డ్రెస్సెస్ కూడా తీసుకున్నాము. సో అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశాను. ఈ వీడియో వచ్చేసి ఒక్క రోజులో షూట్ చేసింది అయితే కాదు, 3 డేస్ గోల్డ్ షాపింగ్ చేసాము. సో అవన్నీ కూడా అప్లోడ్ చేస్తే చాలా లెంతీగా అయిపోద్ది కదా. సో మేము తీసుకున్న రోజు వీడియో క్లిప్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాము. ఇలా ఫస్ట్ మలబార్లో అయితే మా నానమ్మ ఇయర్ రింగ్స్ తీసుకున్నారు. ఆ రోజు మలబార్లో ఏదో ఎగ్జిబిషన్ కూడా జరిగింది. సో దానికి తాలూకా వీడియో క్లిప్స్ ముందువన్నీ కూడా. ఇంకా వీడియో క్లిప్ వచ్చేసి రాజమండ్రి మలబార్లో ఇయర్ రింగ్స్ తీసుకున్నాక ఒక 4 డేస్ కల్లా మళ్ళీ కాకినాడ మలబార్కి అయితే వెళ్ళాము. సో మా పాపని రెడీ చేసి తనని స్కూల్లో డ్రాప్ చేసి మా హస్బెండ్ నేను మాత్రమే వెళ్ళాము. షాపింగ్ అని స్టార్ట్ అయ్యి మా హస్బెండ్ నేను కూడా ఇలా అమరాన్ మూవీకి అయితే వెళ్ళాము SRMD మాల్లో. సో మా హస్బెండ్ అప్పటికే మూవీ చూస్తారు, కానీ నేను థియేటర్లో చూస్తానంటే ఇలా నా కోసం మూవీకి అయితే తీసుకువెళ్ళారు. మూవీ చూసాక మా వదిన అండ్ అలానే అన్నయ్య కూడా వచ్చారు. మేము నలుగురు కలిపి కాకినాడ మలబార్కి వెళ్ళి మాకు కావాల్సిన ఐటమ్స్లో మోడల్స్ ఏమేమి ఉన్నాయా అని అన్నీ చూస్తూ ఉన్నాము. ఇక్కడ కొన్ని అయితే ఎస్టిమేషన్ తీపిచ్చారు. అలా కాకినాడలో కూడా చూసాక ఫైనల్గా రాజమండ్రిలో తీసుకుందామని ఫిక్స్ అయ్యి రాజమండ్రి షాపింగ్ వెళ్ళే రోజు ఫుడ్ అంతా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందామని అనుకున్నాము. సో అందుకనే వెజిటేబుల్స్ అన్నీ ముందు రోజు కట్ చేసి పెట్టుకుని మార్నింగ్ లేవంగానే ఫస్ట్ కుకింగ్ సెక్షన్ అయితే కంప్లీట్ చేస్తాము. ఎందుకంటే ముందునే తిరిగి ఉన్నాం కదా, సో అప్పుడు మాకు బాగా ఎక్స్పీరియన్స్ అయిందన్నమాట. లంచ్ కోసం బయటికి వెళ్ళి అక్కడ వెయిట్ చేసి మళ్ళీ ఫుడ్ చేసి వచ్చేసరికి చాలా టైం వేస్ట్ అయిపోయేది. సో అందుకనే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కన్ఫామ్గా లంచ్ ప్రిపేర్ చేసుకు వెళ్ళాలనుకున్నాం. సో అందుకనే లంచ్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకుని హ్యాపీగా స్టార్ట్ అయిపోయాము. మేము గోల్డ్ షాపింగ్ కోసమని పర్టికులర్గా ఒక్కటే రోజు అయితే వెళ్ళలేదు. సో మేము అలా నియర్లీ 7 డేస్ వరకు తిరిగాము. అంటే కంటిన్యూగా కాదు, ఒకరోజు నరసాపురం, ఒకరోజు కాకినాడ, మళ్ళీ రాజమండ్రి, నరసాపురం అలా తిరుగుతూనే ఉన్నాం. ఫైనల్గా అలా కాకినాడలో అండ్ అలానే రాజమండ్రి ఓన్లీ మలబార్లోనే తీసుకుందామని అయితే ఫిక్స్ అయ్యాము. మేము షాపింగ్ వెళ్ళిన అన్ని రోజులు కూడా మా పాపని స్కూల్కి మానిపించడం అయితే అవ్వదు కదా. సో తన్ని స్కూల్కి పంపించేసి వెళ్ళామన్నమాట. ఒకరోజు తన స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇంటి దగ్గర ఎవరు లేకుండా అయిపోయింది. లక్కీలీ మా సిస్టర్ కూడా ఆ రోజు స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి వాళ్ళిద్దరూ స్కూల్ నుంచి వచ్చి కాసేపు అలా వెయిట్ చేశారు మా కోసం. ఈలోపు మేము ఇంటికైతే రీచ్ అయిపోయాము. సో అప్పుడు అనిపించింది కొంచెం లేట్ అయితే అవ్వుద్ది కానీ పాపని తీసుకుని వెళ్ళిపోతే ఎటువంటి టెన్షన్ ఉండదని. సో అందుకని ఈరోజు తన్ని స్కూల్ మానిపించేసి ఇలా మాతో పాటే షాపింగ్కి అయితే తీసుకువెళ్ళాము. ఇంతకీ ఏమేమి ఐటమ్స్ తీసుకున్నామో వాటి వెయిట్తో సహా ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేశాను. సో చివరి వరకు చూడండి.
గోవింద.
మా కాశీ ఇలా దారిలో గోవిందనామాలు చెప్తూనే ఉన్నది. అలా కాసేపటికి జర్నీ తర్వాత మొత్తానికి రాజమండ్రి అయితే రీచ్ అయిపోయాము. ఇలా కార్తీక మాసంలో అంతా కూడా గోల్డ్ షాపింగ్తోనే సరిపోయింది. సడన్గా ఇలా గోల్డ్ ఎందుకు తీసుకుంటున్నామో చెప్పలేదు కదా. సో సడన్గా అంటే ఏం కాదండి, రాజమండ్రి వెళ్ళినప్పుడల్లా చూస్తూనే ఉన్నాం, అంటే ఏ షాప్లో తీసుకుందామా అని. ఆల్రెడీ ఓల్డ్ గోల్డ్ ఉంటే దాన్ని మెల్ట్ చేసి ఇప్పుడు ఆర్నమెంట్స్ అయితే తీసుకుంటున్నారు న్యూగా. సో నేనైతే తీసుకోవట్లేదు, మా పిన్ని అండ్ అలానే మా చెల్లి కోసం అయితే మా పిన్ని తీసుకుంటుంది. సో మేము కూడా సరదాగా అలా చూడడానికైతే వెళ్ళాము. మా పిన్ని ఆల్రెడీ మా చెల్లి కోసం మలబార్లోనే ఒక చోకర్ అయితే తీసుకుంది. దానికి సెట్ అయ్యి ఇయర్ రింగ్స్ అవన్నీ తీసుకుందామని కాకినాడ, రాజమండ్రి అన్నీ చూసి వచ్చాము. నాకు ఎందుకో రాజమండ్రిలోనే కొంచెం ఎక్కువ కలెక్షన్ ఉందనిపించింది. సో అందుకని అందరం కలిపి మళ్ళీ రాజమండ్రి అయితే వెళ్ళాము. ఫస్ట్ మా పిన్ని బ్లాక్ బీడ్స్ అయితే తీసుకుంది. 14 గ్రామ్స్ ఉంది, మొత్తం చెక్కుడు అన్నమాట, చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మా చెల్లికి ఆల్రెడీ చాకర్ ఉందని చెప్పాను కదా, దానికి సెట్ అయ్యి ఇలా 7 గ్రామ్స్లో చాంద్బాలి ఇయర్ రింగ్స్ అయితే తీసుకుంది. రెండు కూడా చాలా బాగా పేరయ్యాయి. ఇలా మేమందరూ షాపింగ్లో మునిగిపోతే చూడండి మా పాప మా నాన్నమ్మతో ఎలా ఆడుతుందో. మా నాన్నమ్మ వెనకాల నుంచుని దాగుడు మూతలు ఆడుతుంది నాతో, చాలా బాగా ఎంజాయ్ చేసింది. అలా కాసేపు షాపింగ్ చేశాక తనకి లంచ్ టైం అయిందని తనకి లంచ్ విడిగా ప్యాక్ చేసి తీసుకొచ్చాను. సో ఫస్ట్ తనకి అలా లంచ్ అయితే తినిపించేశాను. పిల్లలకి ఫుడ్ విషయంలో బాగా ఎక్స్పీరియన్స్ అయ్యింది నాకు. ముందర ఇంకా చాలా రోజులు తిరిగామని చెప్పాం కదా. సో ఆ రోజు ఏమైందంటే మా ఆడపడుచు గారు, మా అత్తమ్మ వాళ్ళు, మేము అందరూ కలిపి షాపింగ్ వెళ్ళాము. ఆ ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ముగ్గురికి కూడా మనం బయట చేసేద్దాంలే ఫుడ్ అనుకుని ఫుడ్ ఏం తీసుకువెళ్ళలేదు. పాపం వాళ్ళకి చాలా ఆకలేసింది. మళ్ళీ మా మావయ్య గారు బయటికి వెళ్ళి అప్పటికప్పుడు అన్నీ తీసుకొచ్చి పిల్లలకైతే తినిపించారు. సో అలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదని ఇలా పాపకి లంచ్ సెపరేట్గా ప్యాక్ చేసి తీసుకొచ్చాను.
మాకు కూడా ఫుడ్
ఫుడ్ ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసుకు తీసుకొచ్చాం కదా. సో మలబార్లోనే స్టాఫ్కి క్యాంటీన్లో మేము కూడా ఆ ఫుడ్ అయితే కంప్లీట్ చేస్తాము. సో అలా మాకు టైం అనేది చాలా సేవ్ అయ్యింది. నెక్స్ట్ ఇక్కడ ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి మా పిన్ని తీసుకుంటుంది. సో స్టోన్స్ కొంచెం గ్రీన్ రెడ్ కాంబినేషన్లో వస్తే బాగుంటుందని ఈ ఇయర్ రింగ్స్ అయితే ఆర్డర్ బేస్ మీద చేయించుకుంటుంది.
ఇంకో 2 pairs of ear rings కూడా తీసుకున్నారు. సో అవి నేను వీడియో లాస్ట్లో అయితే ఇంక్లూడ్ చేశాను. సో ఇంకా అలా గోల్డ్ షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇక చూడండి మా పాపకి ఇలా డ్రెస్సెస్ అయితే ట్రయల్ వేస్తున్నాం. ఎందుకంటే కమింగ్ మంత్లోనే మా పాప బర్త్డే కూడా ఉంది. సో ఎలానో ఈరోజు పాపని స్కూల్ మానిపించేసాం కదా, సో ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇలా సిఎంఆర్లో ఈ ఫ్రాక్ అయితే చూసాము. ఇది చాలా బాగా అనిపించింది.
నెక్స్ట్ ఇక్కడ ఈ ఫ్రాక్ చూసారా? మా పాప తన ఇండివిజువల్గా వెళ్ళి పక్కన ర్యాక్స్లో కనిపిస్తుంది కదా, సో తనకి ఈ కలర్ నచ్చి ఈ డ్రెస్ వేయమని కూర్చుంది. సో తన సాటిస్ఫాక్షన్ కోసం ఇలా ఈ డ్రెస్ కూడా ట్రయల్ వేసాము.
ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. కానీ ఈ రెండింటిలో మేము ఏ డ్రెస్ తీసుకున్నామో కమెంట్ సెక్షన్లో మీరు గెస్ చేసి కమెంట్ చేయండి.
మా పాప షాపింగ్ అయిపోయాక మా చెల్లి కూడా ఒక 2 డ్రెస్సెస్ అయితే తీసుకుంది. సో అలా షాపింగ్ మొత్తం కంప్లీట్ చేసుకుని మళ్ళీ ఇంటికి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము.
రాజమండ్రి వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా ఈ టెంపుల్ అయితే ఆగుతాము. అంటే వెళ్ళేటప్పుడు కానీ లేదంటే వచ్చేటప్పుడు కానీ ఆగుతాము. సో మార్నింగ్ ఆగడానికి అవ్వలేదు. సో ఇలా నైట్ మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యేటప్పుడు ఈ టెంపుల్ ఆగి అమ్మవారిని దర్శనం చేసుకుని ఫైనల్గా ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. మా చెల్లి డైలీ వేర్కి ఇలా 3 గ్రామ్స్లో ఒక పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ తీసుకుంది. ఇవి కూడా చాలా బాగున్నాయి. కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి భలే సెట్ అవుతాయి. సో మా చెల్లికి కూడా చాలా బాగా సెట్ అయ్యాయి.
ఇంక ఇది
వచ్చేసి మా పాపకి లాంగ్ ఫ్రాక్తో పాటు ఇలా ఒక స్కర్ట్ కూడా తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది.
ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి మా చెల్లి తీసుకుంది. లాంగ్ ఫ్రాక్తో పాటు చున్నీ కూడా వచ్చింది. ఇది వీడియోలో కన్నా రియల్గా చాలా బాగా కనిపిస్తుంది. అందరూ కూడా చాలా బాగుందన్నారు. మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి.
ఈ ఫ్రాక్తో పాటు ఇలా పార్టీ వేర్ లాగా కొంచెం వెస్ట్రన్ టైప్లో ఇలా పప్లం టాప్ డ్రెస్ కూడా తీసుకుంది. సో మొత్తం డ్రెస్సెస్, జ్యువెలరీ అంతా ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఇంక ఇవి వచ్చేసి మా నాన్నమ్మ మలబార్లో ఇలా స్టడ్స్ తీసుకుంది. వీటి వెయిట్ వచ్చేసి 3 గ్రామ్స్ అన్నమాట. అంతా కూడా ఓల్డ్ గోల్డ్ మెల్ట్ చేసే తీసుకున్నాము. సో ఆ తరుగు మజూరి అంతా కూడా గోల్డ్లోనే వచ్చేసేలా అయితే చూసుకున్నాము. సో మొత్తానికి ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World 2021. Bye bye.